అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి మీద ఆ పార్టీ పెద్దలు రకరకాల రీజన్స్ చెప్తున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారేమో ఈవీఎంలు మోసం చేశాయి, ఈవీఎంల వల్లనే ఓడిపోయాము అనే ఒక సాకును బయటకు తీసుకెళ్తున్నారు, జనంలోకి తీసుకెళ్తున్నారు. ఈవెన్ ఆ పార్టీ అగ్రనేతలు కూడా చాలామంది ఈవీఎంలనే మాట్లాడుతున్నారు. సో ఇంత మనం మంచి చేసాము, ఇంత సంక్షేమ పాలన అందించాము, మన ఓట్లన్నీ ఏమైపోయాయి అని అంటున్నారు. సో వాళ్ళ ఓట్లని ఏవి, వాళ్ళ ఓట్లు ఇవి అని ఏమన్నా రాసి ఉందా అంటే? వాళ్ళ ఓట్లు వాళ్ళకు వచ్చాయిగా, 40% వచ్చాయిగా, ఇంకా వేరే ఓట్లు ఏమున్నాయి? సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు కదా మా ఓట్లు వేరే ఉన్నాయి అని, ఆ ఓట్లే ఆ 40% ఓట్లు, అంతకుమించి లేదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో వైసీపీ అన్ని వర్గాలను డిస్టర్బ్ చేసింది కాబట్టి అన్ని వర్గాల వలన ప్రభావితం చేయబడిన వారు కూడా వైసీపీకి వ్యతిరేకంగా ఓటు వేశారు. చంద్రబాబు గారు కావాలి లేదా పవన్ కళ్యాణ్ గారు కావాలి అనుకునే వాళ్ళకంటే ఈ జగన్ మాకొద్దు అనుకునే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అందుకే అంత ఏకపక్షమైన రిజల్ట్స్ వచ్చాయి, అంత భారీ మెజార్టీలు వచ్చాయి చాలామందికి. అయితే వైసీపీ నాయకులు ఏం చెప్తున్నప్పటికీ, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నప్పటికీ, ఆ పార్టీ కార్యకర్తలు, ఆ పార్టీ నాయకులు, నాయకులు మీన్స్ నియోజకవర్గాల్లో పనిచేసే గ్రామ స్థాయి, మండల స్థాయి, ద్వితీయ శ్రేణి నాయకులు చాలా క్లారిటీగా ఉన్నారు. ఆ పార్టీ ఓటమి మీద చాలా క్లారిటీగా ఉన్నారు. అగ్రనేతలు కుంటి సాకులు చెప్తే చెప్పని, ఈవీఎంల మీద పడి ఏడిస్తే ఏడవని, కానీ ఈవీఎంలు మోసం చెయ్యవు అనే సంగతి మాకు తెలుసు. ఈవీఎంలు హ్యాక్ చేయలేరు, ఈవీఎంలు ట్యాంపర్ చేయలేరు అనే సంగతి కార్యకర్తలుగా మాకు తెలుసు. ఎందుకంటే మేము బూత్ లెవెల్లో పనిచేసాం కాబట్టి అనేటట్టు ఆ వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఇంటర్నల్గా ఒక ఇంటర్నల్ వాళ్ళ గ్రూపుల్లో, వాళ్ళ గ్రూపులు కానీ పేజీల్లో కానీ సోషల్ మీడియాలో ఒక ఆసక్తికరమైన చర్చ ఏంటంటే చాలా క్లియర్గా ఉంది. కార్యకర్తల కష్టం మీద ఏదైనా పార్టీ అధికారంలోకి వస్తుంది, కానీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలను విస్మరించారు. ఈ రాష్ట్రంలో 40% మంది వైసీపీ కార్యకర్తలు ఎన్నికల టైంలో ఇంట్లో పడుకున్నారు, బయటకు రాలేదు, బయటకు తిరగలేదు అని ఆ పార్టీ కార్యకర్తే ఒక ఆయన ఒక పోస్ట్ పెట్టారు. 40% మంది అంటే ఒక ఊర్లో ఒక 100 మంది వైసీపీ కార్యకర్తలు ఉంటే అందులో 60 మందే పనిచేశారంట. మిగిలిన 40 మంది పార్టీ కోసం పని చేయలేదంట. ఈ పార్టీ నాకేం చేయలేదు, నన్ను పట్టించుకోలేదు, కాబట్టి నేను ఎందుకు ఈ పార్టీ కోసం పనిచేస్తాను, నాకు ఈ పాలన నచ్చలేదు, ఆయన అనవసరం, ఆయన సీఎంగా అనర్హుడు అని చెప్పి 40% మంది పార్టీ వాళ్ళే ఇంట్లో పడుకున్నారంట ఎలక్షన్ టైంలో. కొంతమంది పని చేసినప్పటికీ డబ్బుల కోసం పనిచేశారు తప్ప సిన్సియర్గా చేయలేదు, అదొక కారణం అంట. అదే ఆ పార్టీలో ఇంటర్నల్ చర్చలే. అలాగే మంత్రులు ఏ శాఖ మంత్రి కూడా ఆ శాఖ మీద ఎప్పుడూ కూడా ప్రెస్ మీట్లు పెట్టలేదు. సీఎం గారు కూడా కనీసం ప్రెస్ మీట్ పెట్టలేదు. అందరి తరపున కేవలం సజ్జల రామకృష్ణారెడ్డి గారిని మాత్రమే మాట్లాడించారు. అన్ని ఇష్యూస్లో కూడా ఆయన్నే మాట్లాడించారు. ఆయన ఏమైనా ప్రజలు ఓట్లేసిన వ్యక్త, ప్రజలు ఓట్లేసి గెలిపించారు ఆయన్ను, ఆయనకి ఎందుకు అంత పవర్ ఇవ్వాలి? సీఎం గారు ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టి ఒక ఇష్యూ మీద, సబ్జెక్ట్ మీద మాట్లాడాలి కదా. సో అందుకే మనం ప్రజలకు సమాధానం చెప్పలేకపోయాము అని ఒక గ్రూప్లో, మరో గ్రూప్లో చర్చ వచ్చింది. అలాగే తాడేపల్లికి కూతవేటు దూరంలో ఒక అమ్మాయి రేప్ జరిగితే హోమ్ మినిస్టర్ రెస్పాండ్ అయ్యేవారు కాదు. తాడేపల్లి సీఎం గారి క్యాంప్ ఆఫీస్కి కూతవేటు దూరంలో ఒక అమ్మాయి అప్పుడు సీతానగరమో ఏదో ఊరుంది కదా, అక్కడ కృష్ణానది ఒడ్డున ఒకరోజు నైట్ జరిగింది. జరిగితే కనీసం ఎవరూ రెస్పాండ్ అవ్వాల. అప్పుడు హోంమంత్రిగా ఉన్న సుచరిత గారు రెస్పాండ్ అవ్వాలా, సీఎం గారు రెస్పాండ్ అవ్వాలా, ఎవరు రెస్పాండ్ అవ్వాలా. సజ్జల రామకృష్ణ గారు, సజ్జల గారు రెస్పాండ్ అయ్యారు. ఆయనకేం సంబంధం? సోషల్ మీడియా వాళ్ళు రెస్పాండ్ అయ్యారు, ఆయనకి వాళ్ళకేం సంబంధం? అది సీరియస్ ఇష్యూ కదా. సో ఇటువంటి విషయాలు చాలా ఉన్నాయి అని చెప్పారు. అట్లాగే ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్లు ఇవ్వలేదు, మంత్రులు ఎవరు సిన్సియర్గా పనిచేయలేదు, గ్రామాల్లో కనిపించిన ప్రతి ఆస్తిని కూడా దోచుకోవాలని చూశారు, అసలు కార్యకర్తలకు కనెక్ట్ అవ్వలేదు, ఎమ్మెల్యేలకు సీఎం కనెక్ట్ అవ్వలేదు, కార్యకర్తలకు ఎమ్మెల్యేలు కనెక్ట్ అవ్వలేదు, కాబట్టి ఇదంతా జరిగింది అని. అంటే వైసీపీలో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే వైసీపీ గ్రూపుల్లో జరుగుతున్న చర్చ నేను చెప్తున్నా. వాళ్ళు చాలా క్లారిటీగా ఉన్నారు. ఎందుకు ఓడిపోయామనేది రాజకీయంగా వాళ్ళకు వాళ్ళు విశ్లేషించుకుంటున్నారు, వాళ్ళకు వాళ్ళు ఒక సమాధానం చెప్పుకుంటున్నారు. కానీ ఈ వైసీపీ పెద్ద నాయకులు మాత్రం ఇంకా ఏడుపులు వదిలిపెట్టట్లేదు అనమాట. అందుకు ఓడిపోయాము, ఈవీఎం వలన ఓడిపోయాము, అదనే ఇదనే కుంటి సాకులు వెతుకుతున్నారు. సో ఇది కరెక్ట్ కాదు. ఆ పార్టీ ఉండాలంటే, ఆ పార్టీ రాజకీయం సవ్యంగా జరగాలంటే కుంటి సాకులు ఎత్తుక్కోవడం మానేసి చేసిన తప్పుల పట్ల, జరిగిన తప్పుల పట్ల, పార్టీ లోపాల పట్ల, బలహీనతల పట్ల అప్రమత్తమయ్యి జాగ్రత్తగా సరి చేసుకుంటే మళ్ళీ జనంలోకి వెళ్తే ఇప్పటికైనా రియాలిటీ షోలు నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, గడిచిన 10 రోజులుగా ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా, ప్రతి విషయాన్ని కూడా వైసీపీ వాళ్ళు ఫేక్ ప్రచారం మీద ఆధారపడుతున్నారు, అబద్ధాల మీద ఆధారపడుతున్నారు. వైసీపీ పార్టీ పునాదులు అబద్ధాల మీదే ఉన్నాయి. చూడండి, అప్పుడు సునీత గారు అన్నారు, బాబాయ్ రక్తం మీద వైసీపీ పునాదులు ఉన్నాయి, అలాగే కోడికత్తి సీన్ రక్తం మీద వైసీపీ పునాదులు ఉన్నాయి, నా తండ్రి రక్తం మీద ఉన్నాయి అని అన్నారు వైసీపీ ప్రభుత్వం. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, అబద్ధాలు ఫేక్ ప్రచారాల మీదే వైసీపీ ఆధారపడుతుంది. ఎంతసేపు ప్రతి విషయంలో కూడా అబద్ధాలే. పోనీ అబద్ధాలు ఆడినా పర్లేదు, అబద్ధాలు ఆడచ్చు, రాజకీయాలు అంటే అబద్ధాలే ఉంటాయి, కానీ ఈజీగా దొరికిపోతున్నారు.
కనీసం అబద్ధాల్లో కూడా కాస్త తెలివిగా, కన్నింగ్గా, ఈజీగా దొరికిపోయేలాగా అబద్ధాలు ఆడుతున్నారు. చిన్న పిల్లవాడు, 7వ తరగతి 8వ తరగతి చదువుకున్నవాడు కూడా ఇలా అబద్ధం చెప్తున్నారు, నిజం ఇది, కానీ వీళ్ళు చెప్తున్నది అబద్ధం అని దొరికిపోతున్నారు. అసలు మరి ఆ మాత్రం సిగ్గు వదిలేస్తే ఎలా? ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? పార్టీని నడిపిస్తున్న వాళ్ళు, ఇంత ఓటింగ్ శాతం ఉన్నవాళ్ళు, ఐదేళ్ళు అధికారంలో ఉన్న పార్టీకి అబద్ధాలకి నిజాలకి తేడా తెలియని రాజకీయం చేయకుండా, అబద్ధాలకి నిజానికి తేడా తెలియని రాజకీయం చేయాలి, అబద్ధపు రాజకీయం చేయకూడదు. దానికి దీనికి చాలా తేడా ఉంది. Thank you.